తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీసులను అడ్డంగా ఉపయోగించుకుంటా ప్రతి ఒక్కరికి కూడా కేసులు పెట్టుకుంటా ఎవరికైతే ప్రజలందరికీ కూడా వాక్ స్వాతంత్రాన్ని, భావ స్వాతంత్రాన్ని లేకుండా చేయడము, వాక్ స్వాతంత్రం మీద, భావ ప్రకటన స్వాతంత్రం మీద ఉక్కుపాదం మోపుతూ ఉండారు. అంటే ఎవరు కూడా ప్రభుత్వాన్ని విమర్శించకూడదు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా చిన్న పోస్టింగ్ పెట్టకూడదు, ఏదైనా పథకం రాకుంటే నాకెందుకు పథకం రావడం లేదని పోస్టింగ్ పెట్టే వాళ్ళని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టడమే కాకుండా వాళ్ళను తీవ్రంగా కొట్టడం కూడా జరుగుతూ ఉంది. నిన్ననే ఫారిన్ నుంచి ఒక వ్యక్తి వస్తే, భాస్కర్ రెడ్డి గారు ఫారిన్ నుంచి వస్తే, ఆయన వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద అసభ్యంగా పెట్టినటువంటి పోస్టింగ్కు సమాధానంగా ఒక పోస్టింగ్ పెడితే అతన్ని తీసుకుపోయి బాగా కొట్టి రిమాండ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏమనుకుంటున్నారు అసలు? ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అనేది లేకుండా చేయాలనుకుంటున్నారా? అంటే రెడ్ బుక్ అంటే ప్రజాస్వామ్యం లేకుండా కేవలం ప్రజలందరినీ భయభ్రాంతులు చేసి పాలన చేయాలనుకుంటున్నారా? చాలా దుర్మార్గం. నిన్న శ్రీహరి గారికి నోటీసులు ఇష్యూ చేసినారు. అయ్యా, పదిహేడు పంతొమ్మిది మంది బస్సు యాక్సిడెంట్లో చనిపోతే, బస్సు దహనమై అందరు పంతొమ్మిది మంది చనిపోతే దాని గురించి కూడా ప్రశ్నించకూడదా? మీరే చెప్పినాడు మద్యం తాగి ఆయన యాక్సిడెంట్ చేసుకొని చనిపోయినాడని. మద్యం తాగినాడంటే ఎక్కడిదైనా రాత్రి రెండు గంటలకు మీ ప్రభుత్వ మద్యం షాపులు తెరుస్తున్నారా? రెండు ఒంటి గంటకు రెండు గంటలకు మద్యం తాగి కింద పడినాడంటే అది ఎక్కడో బెల్ట్ షాపులే కదా. మీరు లక్ష్మీపురంలో బెల్ట్ షాపే లేదంటున్నారు. నేను ఈరోజు కూడా మీకు ఛాలెంజ్ చేస్తాను, ఇంటింటికి పోయి అడుగుదాం బెల్ట్ షాప్ ఉందో లేదో చెప్తారు. ఒక లక్ష్మీపురంలో కాదు, ఏ గ్రామంలో బెల్ట్ షాప్ లేదో చూపించండి మీరు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో ఉండే ఏ గ్రామంలో అయినా సరే బెల్ట్ షాప్ లేని గ్రామం చూపిస్తే మేము నేలకు ముక్కు తాకిస్తాం. లేదంటే మీ మంత్రివర్గం అంతా నేలకు ముక్కు తాపుతారా?
ఇంత దుర్మార్గంగా తయారవుతూ ఉన్నారు. ఇరవై ఏడు మంది మీద కేసులు పెడతారు. అంటే వాళ్ళేమి వచ్చి ఆడేమి బస్సులు ఇది చేయలేదు, ఏం లేదు, జస్ట్ వాళ్ళ ఊరికే పోస్టింగ్, మద్యం మత్తులో యాక్సిడెంట్ అంటే కేసు పెట్టు, నాకు పథకం రావాలంటే కేసు పెట్టు, కేసు పెట్టడం కాకుండా పట్టుకొచ్చి కొట్టడం. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ప్రజలు గమనిస్తూ ఉన్నారు, అది గుర్తుపెట్టుకోండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అమాయకులు కాదు, వారికి సహనం ఎక్కువ. కానీ ఎప్పుడు కొట్టాలన్నా కొడితేనక మీకు గూబ గుయ్యి అంటుంది అన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీరు చేసేటువంటి కార్యక్రమం మాకు నేర్పిస్తూ ఉన్నారు. రెడ్ బుక్ అంటే ఎట్లా ఉంటుందో మీరు చూపిస్తుంటారు, డిజిటల్ బుక్ అంటే ఎట్లా ఉంటుందో కూడా చూపిస్తాం. దీన్ని మాత్రం ఇరవై ఏడు మంది మీద కేసులు పెట్టడము, వాళ్ళని పట్టుకొని కొట్టడము, ఆఖరుకు శ్యామల గారు ఒక మహిళ అనేది కూడా ఆలోచించకుండా మహిళలను కూడా కేసులు పెడతారు, మహిళలను ఎంక్వైరీ పిలిపిస్తారు. వాళ్ళు ఏమైనా నక్సలైట్లా, టెర్రరిస్ట్లా? మిమ్మల్ని ప్రశ్నిస్తే ఓర్చుకోలేని స్థాయికి ఉండాలంటే మీలో అభద్రతా భావం పెరిగింది, తప్పు చేస్తున్నామనే గిల్టీ ఫీలింగ్ పెరిగింది, ప్రజలలో వ్యతిరేకత వస్తున్నారు అనేటువంటి భయం పెరిగింది. ఆ భయంతో, ఆ అభద్రతా భావంతో, గిల్టీ ఫీలింగ్తో ఎవరు ప్రశ్నించకుండా చేసుకోవాలనేటువంటి ఒక అరాచకమైనటువంటి పాలనలో పోలీసులను ముందర పెట్టుకొని మీరు ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఎన్నో రోజులు లేదు, మ్యాక్సిమం రెండు మూడు సంవత్సరాలు తర్వాత అందరు వీసాలు తీసుకోవాల్సి వచ్చేది, గుర్తుపెట్టుకోండి. రాష్ట్రంలో కాదు దేశంలో ఎక్కడైనా పట్టుకొని వస్తారు. వీసాలు తీసుకొని విదేశాలకు పారిపోయే పరిస్థితి మీకు ఖచ్చితంగా వస్తుంది అనేది గుర్తుపెట్టుకోండి. గత ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లనే పరిపాలన చేసింటే తెలుగుదేశం పార్టీ నాయకులు అడ్రస్ ఉండేవాళ్ళు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు కక్ష సాధింపు రాజకీయాలు కాకుండా ప్రజలకు ఉపయోగపడేటువంటి రాజకీయం, సంక్షేమ పథకాలు ప్రజలకు చేరేటువంటి రాజకీయం, పేద విద్యార్థులకు మెరుగైనటువంటి విద్యనిచ్చేటువంటి రాజకీయం, పేదలందరికీ కూడా ఉచితంగా వైద్యము, వైద్య విద్య అందించేటువంటి కార్యక్రమం రాజకీయం, ఇట్లాంటి రాజకీయాలు చేసినారు. కానీ ఇట్లా మోసం రాజకీయాలు, కక్ష రాజకీయాలు, అబద్ధపు రాజకీయాలు, ఏమనంటే పది లక్షల కోట్లు తెచ్చాము, ఎనిమిది లక్షల కోట్లు తెచ్చాము, ఏడంటే ఈరోజు జిఎస్టీ ఆదాయం ఎంత తగ్గిపోయింది మీ వల్ల? కమర్షియల్ ట్యాక్స్ ఆదాయం ఎంత తగ్గిపోయింది? ఐదు వేల కోట్లు జి పదిహేడు వేల కోట్లు సెంట్రల్ గ్రాంట్ తగ్గిపోయింది. మళ్ళీ మీరు కూటమి ప్రభుత్వంలో ఉన్నారు, సిగ్గుందా? జిఎస్టీ ఆదాయం ఐదు వేల చిల్లర కోట్లు తగ్గింది అంటే ప్రజలు కొనుగోలు శక్తి తగ్గిపోయింది కదా మీ గవర్నమెంట్ వచ్చినాక. సంపద సృష్టి అంటే ఇదేనా? విజన్ అంటే గ్రామ సచివాలయాలకు విజన్ సెంటర్ అని పేరు పెడతాడు. బుద్ధి చాపల్యం వచ్చిందో వయసుతో పాటు ఏమో అర్థం కావడం లేదు, కానీ పూర్తి అరాచకంగా తయారవుతున్నారు. దీనికి మాత్రం తగిన మూల్యం చేర్చుకో చెల్లించుకుంటారు. నేను పోలీస్ అధికారులకు కూడా తెలియజేస్తూ ఉన్నాను. అందరు పోలీసుల గురించి మేము మాట్లాడటం లేదు. కొంతమంది తెలుగుదేశం వాళ్ళ మెప్పు కోసం వాళ్ళు చెప్పినటువంటి చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను హింసించేటువంటి పోలీస్ అధికారులు మాత్రం మీరు రేపు పొద్దున శంకరగిరి మాన్యాలు చూడాల్సి వస్తుంది అనేది గుర్తుపెట్టుకోండి. ఇదే రిపీట్ అవుతుంది, ఎవ్వరూ మర్చిపోం. అందుకే డిజిటల్ బుక్ ఉంది. ఏ పోలీస్ అధికారి ఏ కార్యకర్తను ఏ రకంగా హింసించినాడు, ఏ రకంగా థర్డ్ డిగ్రీ ఇచ్చినాడు, అన్నీ కూడా డిజిటల్ బుక్లు ఎక్కుతాయి. జగన్మోహన్ రెడ్డి గారి డిజిటల్ బుక్లో రికార్డ్ అయిందంటే ఆయన చెప్పినాడు, సప్త సముద్రాల అవతలనే పట్టుకొని వస్తామని. అది జరుగుతుంది. దయచేసి మీకు ప్రజలు కట్టేటువంటి పన్నులతో జీతాలు ఇస్తున్నారు. ప్రజా ప్రజల రక్షణ కోసం పనిచేయండి, రాష్ట్ర ప్రతిష్టను నిలబెట్టేదానికి పనిచేయండి, ఇక్కడ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసేదానికి పనిచేయండి. కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకు తొత్తులుగా పనిచేయొద్దని మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను.